హలో అండి, అందరూ ఎలా ఉన్నారు?
హలో అండి.
బాగున్నారా? న్యూ ఇయర్ బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? అందరూ కేక్ కట్ చేశారా ట్వెల్వ్కి? నేనైతే ప్రతి ఇయర్ బయట నుంచి కేక్ తెప్పించి కట్ చేస్తాను. అయితే ఈసారి ఇంట్లోనే చేశాను. ఎలా చేశాను ఏంటన్నది ఒకసారి చూసేయండి. This is Sirisha, welcome back to my channel. చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసి చూపిస్తాను కేక్. ఈ కప్తో అయితే టూ కప్స్ షుగర్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ టూ కప్స్ మైదా అయితే తీసుకున్నాను. మీరు మైదా బదులు గోధుమ పిండి అయినా వాడుకోవచ్చు, మీ ఇష్టం. నెక్స్ట్ టూ ఎగ్స్ అయితే పగలగొట్టుకుని వేసుకోండి. మీకు ఎగ్లెస్ కావాలనుకుంటే వన్ కప్ పెరుగు అయితే వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే వన్ కప్ రిఫైన్డ్ ఆయిల్, అలాగే బేకింగ్ సోడా, అలాగే వెనిలా ఎసెన్స్ అర స్పూన్ వేసుకుని మనం దీన్ని మిక్సీ పట్టేసుకోవడమే. మనకి బ్లెండర్ కానీ విస్కర్ కానీ అవసరం లేకుండా ఇలా మిక్సీలో మనం మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. అలాగే కేక్ బ్యాటర్ మీకు గట్టిగా ఉన్నట్టు అనిపిస్తే రూమ్ టెం టెంపరేచర్ ఉన్న మిల్క్ వేసుకుని మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టేసుకోండి. నెక్స్ట్ ఈ బ్యాటర్ని నేను టూ పార్ట్స్గా డివైడ్ చేసుకున్నాను. ఒక బౌల్లో కొంచెం, ఒక బౌల్లో కొంచెం అయితే వేసుకున్నాను. నెక్స్ట్ మనకి five rupees happy happy biscuit packet ఉంటుంది కదా, దీన్ని బాగా మెత్తగా పేస్ట్గా చేసేసుకోవాలి, అంటే మిక్సీ పట్టేయాలి. Next two rupees Bru packet ఉంటుంది కదా, ఆ బ్రూ ప్యాకెట్ కూడా మనం ఈ బిస్కెట్ పౌడర్లో వేసేసి కొన్ని పాలు పోసి బాగా మెత్తగా కలిపేసుకోవాలి. నెక్స్ట్ మనం ఇలా కలుపుకున్నాం కదా, ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లో ఒక కేక్ బ్యాటర్లో మాత్రమే వేసుకోవాలి. మీ ఇంట్లో కోకో పౌడర్ ఉంటే ఈ బిస్కెట్ ప్యాకెట్ బదులు కోకో పౌడర్ అయినా వాడుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఈ మిశ్రమాన్ని కేక్ బ్యాటర్లో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి, బాగా కలిసేటట్టుగా. మీరు ఆయిల్ బదులు వెన్న లేకుంటే నెయ్యి కూడా యూస్ చేసుకోవచ్చు, అది మీ చాయిస్. నెక్స్ట్ ఇది కేక్ అంతా పూర్తయిపోయిన తర్వాత ఈ బ్యాటర్ ఎందుకు చేస్తున్నామంటే ఇది వచ్చేసి కాఫీ ఫ్లేవర్ అనేది వస్తుంది, ఇదేమో వెనిలా ఫ్లేవర్ వస్తుంది. సో అందుకోసమే టూ ఫ్లేవర్స్ కలిపి మిక్స్ చేసి కేక్ అయితే చేస్తున్నా. నెక్స్ట్ ఒక బౌల్కి ఆయిల్ రాసుకుని ఇందులోనే మైదా వేసి బౌల్ మొత్తం స్ప్రెడ్ చేయాలి. ఇప్పుడు మనం ఈ బ్యాటర్స్ లేయర్స్ లేయర్స్ కింద వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోండి. ఫస్ట్ అయితే వెనిలా ఫ్లేవర్ బ్యాటర్ ఉంది కదా, బ్యాటర్ అయితే వేసుకుంటున్నా. ఇలాగా ఒక్కొక్క గరిటెతో వేసుకోండి, లేకుంటే మీరు ఏదైనా బౌల్తో కూడా వేసుకోవచ్చు. సేమ్ ఈక్వల్గా వేసుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి, first vanilla flavour, next coffee flavour batter, అలా ఒకదాని తర్వాత ఒకటి లేయర్స్ లేయర్స్గా వేసుకోవాలి. ఇది మనకి ఒక డిజైన్ వస్తుంది. నేను ఇదే ఫస్ట్ టైం చేయడం, పర్ఫెక్ట్గా కుదిరింది, చాలా బాగా అయితే వచ్చింది. ఇలా వేస్తుంటే ఎంజాయ్ చేస్తున్నట్టు ఉందన్నమాట, బాగుంది. లేయర్స్ లేయర్స్గా అది అలా వెళ్తుంది. నెక్స్ట్ దీనికి కొంచెం డిజైన్ కూడా ఇచ్చాను, ఫ్లవర్ డిజైన్ కింద వచ్చింది, అది ఇంకా బాగుంది, అది కూడా చూపిస్తాను. ఇలా లేయర్స్గా వేసుకోవడమే. మనం పుల్లతో అయితే డిజైన్ అయితే ఇచ్చేస్తున్నాను, చూడండి ఎంత బాగుందో. ఇలా ఇస్తున్నప్పుడు ఇలా డిజైన్ అయితే ఇచ్చాను. అది ఒక ఫ్లవర్ డిజైన్ కింద వచ్చింది. నార్మల్గా అయితే కేక్ ఎప్పుడు ఇంట్లో చేస్తూనే ఉంటాను, బట్ ఈ విధంగా ఎప్పుడూ చేయలేదు. లైక్ ఇది చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ఇలా టూ ఫ్లేవర్స్తో అయితే ఎప్పుడూ చేయలేదు, బాగుంది. నెక్స్ట్ కుక్కర్లో కొంచెం ఇసుక వేసి స్టాండ్ లేదా ఒక ప్లేట్ పెట్టుకుని దీన్ని ఫిఫ్టీన్ మినిట్స్ హై ఫ్లేమ్లో, టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేస్తే మనకి ఈ విధంగా కుక్ అయిపోతుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా చాకుకి అంటుకోవట్లేదు కదా, అంటే ఇది కుక్ అయిపోయినట్టే. నెక్స్ట్ కొంచెం కాఫీ బెటర్ మిగిలింది. మా పిల్లలు సామాను ఆట ఆడుకుంటారు కదా చిన్న చిన్న పిల్లలు, అలాగా వాళ్ళు కూడా సెలబ్రేషన్స్ చేసుకుంటారంట. చేసి పెట్టమన్నారు. చేసి అయితే అదైతే బుల్లి కేక్ అయిందా, బుల్లి కేక్ అయితే చేసి ఇచ్చాను. సో చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. కేక్ కూడా చాలా స్పాంజీగా చాలా మెత్తగా అయితే వచ్చింది. చూడడానికి కూడా చాలా బాగుంది. నెక్స్ట్ మేమైతే ఇక మన కేక్ అయితే రెడీ అయిపోయింది. సింపుల్గా ఇంట్లోనే కేక్ తయారు చేసుకుని కట్ చేసుకున్నాం ట్వెల్వ్కి అయితే. మా హస్బెండ్ పిల్లలు కూడా కేక్ చాలా బాగుంది, టేస్ట్ చాలా బాగుంది అని అయితే చెప్పారు. మీరైతే ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ టూ థౌజండ్ ఫిఫ్టీన్ మీ అందరి జీవితాల్లో ఒక మంచి వెలుగును తీసుకురావాలని, మీరు చేసే ప్రతి పని విజయవంతం అవ్వాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో వీడియో అయితే ఇదేండి. ఎలాంటి బ్లెండర్ కానీ విస్కర్ కానీ లేకుండా మనం మిక్సీతోటే చక్కగా పర్ఫెక్ట్ కేక్ అయితే చేసేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching. See you all.